ఈ ధర్మాన్ని మనం నడిపిస్తూ ఉన్నాం. అలాగే ఆ పీఠాధిపతి గారు అనగా మన శృంగేరి నుంచి మనకు ఒక ఆదేశం వచ్చింది. అది ఏమిటయ్యా అంటే కనుక దాని గురించి పూర్తి వివరంగా మన అచ్యుత శర్మ గారు అందరూ కూడా వివరిస్తుందిగా కోరుతున్నాను.
ఇంకా కావాలన్నా చేద్దామండి.
అచ్యుత గారు.
శ్రీమాత్రే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ధర్మస్య జయోస్తు. శ్రీమాన్ శ్రీ మనకి సంబంధించినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారు మనకు నిర్వహిస్తున్నటువంటి హిందూ శంఖారావం నేటి పరిస్థితుల్లో మన యొక్క హిందూ ధర్మానికి చాలా ముఖ్యమైనది, చాలా ఆవశ్యకమైనది. ప్రతి ఒక్కరూ కూడా హిందూ శంఖారావం అని చెప్పనుకుంటే మనం ఏదో గుంపులుగా వెళ్తున్నాము, ఎంతమంది సంఖ్యగా వెళ్తున్నాము అని చెప్పని మాత్రమే ప్రాబల్యంగా చూస్తున్నారు. కానీ అసలు హిందుత్వం అంటే ఏంటి అని చెప్పి మన వారందరూ కూడా ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాన్ని కూడా వారి యొక్క కంఠాన్ని వినిపిస్తున్నారు. హిందువు అని చెప్పనుకుంటే ఒక మతం కాదు, ఒక ధర్మం. మనం ఏ యొక్క ధర్మాన్ని ఆచరించినా సరే మన ధర్మాన్ని మాత్రమే ఆచరించండి, వేరే ధర్మాన్ని ఆచరిస్తే మీకు నరకం వస్తుందని చెప్పి మనకి ఎక్కడ చెప్పబడాలి. మనకి హిందూ ధర్మంలో ఏం చెప్పబడింది? నలుగురికి మంచి చేయండి, మానవ సేవయే మాధవ సేవ, ఇలాగే మంచి విషయాలన్నీ కూడా మనకు చెప్పబడి ఉన్నాయి. ఆ విధంగానే మనకి స్త్రీమూర్తులందరినీ కూడా సాక్షాత్తు ఆ యొక్క చండికా పరదేవత ఆవిడే భూలోకానికి ఆవిడ వచ్చినప్పుడు మార్కండేయ పురాణంలో శివ, విష్ణు, బ్రహ్మ ముగ్గురు కూడా ఆవిడకి శిరోధార్యులై ఉండి భువనేశ్వరి మాతకి ఆవిడ జగజ్జగ ధ్వనులుగా ఆవిడని స్వాగతించారు. అంటే స్త్రీమూర్తికి మన యొక్క హిందూ ధర్మం ఇచ్చినటువంటి గొప్పతనము మన యొక్క విషయం. అటువంటి విషయాలన్నీ కూడా మనం పురస్కరించుకుంటూ నేటి సమాజాన్ని మనం మర్చిపోతూ ప్రాబల్యమైనటువంటి గతమైనటువంటి ఏదో ఒక పుస్తకాన్ని పట్టుకుని తిరుగుతున్నారు. ఆ ఒక్క పుస్తకాన్ని పట్టుకుని తిరిగినటువంటి వారిని మనం వెనకాల పడి అదేదో గొప్ప అని చెప్పి అనుకుంటున్నాం. మన యొక్క ధర్మంలో భగవద్గీత పట్టుకున్నా మనం తరించిపోతాం. ఒక భగవద్గీతేనా శివుడికి సంబంధించినటువంటి ఆరాధనలు ఉన్నాయి, లేదా అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీమద్ భాగవతం, లేదా దేవీ భాగవతం, అలాగే అమ్మవారికి సంబంధించినవి కాకపోయినా కుమారస్వామి వారికి సంబంధించిన ఆరాధనలు చూసినా స్కందపురాణం, ఎటువంటి ఆరాధన చేసినా అంటే ఒక తల్లి ఉంటుంది, భర్తకు వచ్చేటప్పటికి భార్యగా, కుమారుడికి వచ్చేటప్పటికి కొడుకుగా, తన తండ్రికి వచ్చేటప్పటికి కూతురుగా, ఇలా రకరకాలుగా పేర్లు ఏ విధంగా మారుతూ ఉంటుంది. మన ధర్మం కూడా ఒక్కొక్కరికి ఒకరు కుమారస్వామిగా, ఒకరికి సుబ్రహ్మణ్యుడిగా, ఒకరికేమో విష్ణువుగా, ఒకరికి శివుడిగా కనిపిస్తూ ఉంటారు. ఆ విధంగా ఏదైనా సరే మన ధర్మంలో చూసిన వారందరూ కూడా గొప్పగా ఉండాలి, ప్రతి ఒక్కరూ కూడా మోక్షాన్ని పొందాలి, ధర్మంగా జీవించాలని చెప్పని మన హిందూ ధర్మం చెప్పబడుతుంది. దానినే ప్రధానంగా చేసుకుంటూ అధర్మాలు ఎక్కడో గ్రామ గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఎక్కడైనా సరే ఆహారానికి కానీ లేదా తెలియని విషయాలకు బానిసలైపోయి ఎవరైతే అధర్మానికి వాళ్ళని ధర్మం అనుకుని వెళ్తున్నారో అది పూర్తిగా చదవండి. మనం ఏది కూడా వద్దనట్లు చదివి అందులో నిజం ఉందో లేదో తెలుసుకోండి. ఏది ధర్మం, ఏది అధర్మము. ఒక స్త్రీని ఎలా చూశారు, మనకి ఈ ధర్మంలో ఎలా చెప్పారు, పరధర్మంలో స్త్రీని ఎలా చూశారు, ఒక పురుషుని ఎలా చూశారు, అవన్నీ కూడా గ్రహించి ఏది నిజము అని చెప్పని తెలుసుకోవడానికి, హిందువుల్లో జాగ్రత్త రావడానికి హైందవ శంఖారావము అని చెప్పనేది మనకి నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతి ఒక్క గ్రామాలలో మనకి ఉన్నటువంటి వారందరూ కూడా జాగృతగా చెందాలి అని చెప్పిన ఆరాధన. దీనికి ఆది మూలం ఎక్కడయ్యా అని చెప్పంటే అద్వైత సిద్ధాంతం. శంకర భగవత్పాదుల వారు, ఇప్పుడు మనం మూడు మతాల దగ్గరే కొట్టుకుంటున్నాం, బుద్ధ మతం దగ్గర ఎక్కడ మనం కొట్టుకోవట్లేదు. ఆ మూడు మతాలు ఏమిటి? ఒక ఆరాధన ఆదివారం ఉండొచ్చు, ఒక ఆరాధన శుక్రవారం ఉండొచ్చు. ఇప్పుడు మన ఆరాధన అన్ని రోజులు మనం చేస్తూ ఉంటాం హిందుత్వం. ఈ మూడు మతాల దగ్గరే మనం కొట్టుకుంటున్నాం. కానీ శంకర భగవత్పాదుల వారు ఉన్నప్పుడు ఎటువంటి చోటు కొట్టుకునేవాళ్ళు? గణపతి మాత్రమే గొప్ప అనుకునేవాళ్ళు అంటారు, వాళ్ళకి విష్ణుమూర్తి గొప్ప కాదు. అలాగే శివుడు మాత్రమే గొప్ప అనుకునేవాళ్ళు అంటారు, వాళ్ళకి అమ్మవారు గొప్ప కాదు. దాన్ని శైవులు అనేవాళ్ళు. గణపతిని ఆరాధన చేసేవాళ్ళు గాణాపత్యం అనేవాళ్ళు. అమ్మవారు ఆరాధన చేసేవాళ్ళేమో శాక్తేయులు అనేవాళ్ళు. సుబ్రహ్మణ్యుని ఆరాధన చేసేవాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధకులు అనేవాళ్ళు. సూర్యారాధన చేసేవాళ్ళు సౌరేయులు అనేవాళ్ళు. కాలభైరవుని ఆరాధన చేసేవాళ్ళు కపాలులు అనేవాళ్ళు. ఇలా వారు వారు ఒక్కొక్కరు కూడా మన హిందూ ధర్మంలోనే మతాలు మతాలుగా చీలిపోతుంది. ఇదంతా తప్పు నాయనా, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ధర్మంగా జీవించాలని చెప్పి శంకర భగవత్పాదులు వారు ఆవిర్భవించడం. అన్నీ కూడా సమానమే. అది ఓంకార శబ్దము, అద్వైత సిద్ధాంతము. అంటే మనం ఒక సర్కిల్గా తీసుకున్నాం అనుకోండి, ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతం చాలా సింపుల్గా ఉంటుంది. మనకి సత్యసాయి స్వామి వారు కోసం స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలకు అర్థమయ్యేటట్టు చెప్పారంట. ద్వైతము అని చెప్పనుకుంటే ఒక సర్కిల్ తీసుకుంటే రెండు సర్కిల్ పక్క పక్కన పెట్టామనుకోండి, జీవుడు వేరు దేవుడు వేరు, అది ద్వైతం. అలాగే విశిష్టాద్వైతం, ఒక సర్కిల్ లోపల ఇంకో సర్కిల్ వేసామనుకోండి, దేవుడు లోపలే జీవుడు ఉంటాడు, అది విశిష్టాద్వైతం. ఇప్పుడు మనం శంకర భగవత్పాదుల వారు మనకి తెలియజేసింది ఏమిటి? అద్వైతం అంటే ఒక సర్కిల్ గీసి దాని లోపల పక్కన ఇంకో సర్కిల్ గీయక్కర్లేదంటే జీవుడు వేరు కాదు, లోపల ఇంకో సర్కిల్ గీయక్కర్లేదంటే దేవుడు లోపల కూడా మనం కాదు. అదే సర్కిల్ మీద ఇంకో సర్కిల్ గీసామనుకోండి, జీవుడు వేరు కాదు, దేవుడు వేరు అనే ధర్మం మనకి తెలియజేసింది. దాని అనుసారంగా ఇప్పుడు కొంతమంది ఇన్ని పోయి మన హిందుత్వంలో కూడా విష్ణుమూర్తి గొప్ప, శివుడు గొప్ప అని చెప్పని అలాగే పడుతున్నారని చెప్పి శంకర భగవత్పాదుల వారు హరిహర నామ సంకీర్తన అనే ఆరాధన కూడా శృంగేరి జగద్గురువులు ఆదేశించారంటే 24 కోట్ల మంది ప్రతి ఒక్కరు కూడా రాయాలి. అందరూ కూడా ఎన్నిసార్లు? 108 సార్లు. అంతకుమించి లక్షలు రాసేస్తారు, కోట్లు రాసేస్తారు, ఒప్పుకోలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వారు చేసే యొక్క జపాన్ని శృంగేరిలో తోరణగర్భ ఆలయానికి పక్కన పెట్టబోయే యొక్క కట్టబోయే రామాలయం శంకుస్థాపన ఇది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానిలో కూడా పాల్గొనాలి. అది పాల్గొనడం ఏంటి? నామజప సంకీర్తన. అలాగే మీ ద్వారా, ఎందుకంటే వచ్చిన వారందరూ కూడా మణిపూసలు లాంటి వారు, అంటే మీ ద్వారా ఒక 100 మందిని తీసుకురాగలరు. ఎందుకయ్యా అని చెప్పంటే ఒక మణిపూస అనుకుంటే ఒక మాల ఉంటుంది, మాలకి కింద ఉండే ఒక హారాన్ని చూడండి, లాకెట్ అంటారు. ఆ లాకెట్ విలువ ఉంటుంది తప్ప మాల కన్నా లాకెట్ విలువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన వారందరూ కూడా మణిపూసలు అంటే ఆ లాకెట్ అంత విలువైన వాళ్ళు, చుట్టూ ఉన్న దండలు అంత విలువ ఉండదు. కొంత ఉంటుంది. కానీ మీ ద్వారా 10 మందికి మీరు తెలియజేశారనుకో, దాని ద్వారా 100 మంది రాగలుగుతారు. 100 మంది ఎంతమంది? దాదాపు 10,000 మంది. ఒక్క చోట నుంచే 10,000 మంది వస్తే హిందూ శంఖారావం అనేది చాలా విజయవంతంగా జరుగుతుంది. మనకి హిందూ ధర్మం యొక్క గొప్పతనం అందరికీ తెలుస్తుంది. అందుకే మన యొక్క ప్రతి పిల్లలకి కూడా భగవద్గీత నేర్పించాలి. అలాగే స్వామివారికి రామాయణం, భారతం, భాగవతం ఒక్కొక్క శ్లోకం నేర్పించినా సరిపోతుంది. ఎందుకంటే రేపు పొద్దున ఈ రోజున మనం ధర్మం నేర్పించలేదనుకోండి, రేపు పొద్దున వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారు. వాళ్ళ పెళ్ళికి ముహూర్తం పెట్టి పెళ్ళికి రమ్మంటే ఏమంటారు? నాన్నగారు నాకు వాళ్ళ సెలవు పెట్టలేదు, నేను రాలేను అని చెప్పి నిశ్చితార్థం కూడా ఏం చేస్తారు? ఆన్లైన్లో చేసేసి వస్తారు. కొన్నాళ్ళు అయితే పెళ్లి కూడా 2 రోజులు పెట్టుకుని ముహూర్తం పెట్టుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అయ్యారనుకోండి, మనం చిన్నప్పుడు వాళ్ళకి సరైనటువంటి సమయం ఇవ్వలేకపోయాం కాబట్టి వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారు? ఏవో లేదో హోమమో లేకపోతే ఏదో నాన్నగారు నాకు ఖాళీ కుదరలేదు, మీకు ఇన్ని డబ్బులు ఇచ్చేస్తాను, నేను విదేశాలు ఉంటాను, మీరు ఇక్కడ ఉండండి, మీకు ఎంత డబ్బులు పడితే తెలుస్తాను. మరి చిన్నప్పుడు మీరు డబ్బులు ఇస్తే పిల్లలు వెళ్ళిపోతాడా? ఎదగడు కదా. డబ్బులు ఇస్తే వెళ్ళడు. తల్లి ఏ విధంగా అయితే పిల్లాడిని పెంచుతుందో రేపు పొద్దున పిల్లాడిని అలా పెంచాలంటే మన ధర్మాన్ని పిల్లాడికి మనం బోధించాలి. ఇప్పుడు మీరున్నారు, మీ యొక్క మనవలకు బోధించవచ్చు, మీ పిల్లలకు బోధించవచ్చు, చుట్టుపక్కల వాళ్ళకు బోధించవచ్చు. ఆ తర్వాత వచ్చే తరం ఏమవుతుంది? మీ యొక్క తల్లిదండ్రులు మిమ్మల్ని ఎవరైతే ఎలా అయితే సంరక్షించి చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు కూడా ఇప్పటికి కూడా మీ బాబాబులు ఎలా చూసుకుంటారో రేపు పొద్దున అలా జరుగుతుంది. ఎందుకంటే హిందుత్వం అనేది కేవలము మతం కాదు. ఈ రోజు మనం చేసే పని 100 సంవత్సరాల తర్వాత మనకి రక్షిస్తుంది, మన పిల్లల్ని రక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందూ శంఖారావం ప్రతి ఒక్కరు పెద్దవారందరూ కూడా ఇక్కడికి వచ్చి పాల్గొంటున్నారు. కాబట్టి అందరూ కూడా దీన్ని విజయవంతం చేసి దీని ద్వారా హరిహరనామ సంకీర్తన, అలాగే ఈ యొక్క హిందూ శంఖారావం ప్రతిదీ కూడా ఆ యొక్క భగవత్ సంకల్పం అన్నీ కూడా విజయంగా జరిగి దాని ద్వారా హిందూ ధర్మం దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతుంది. మనం ఏది కూడా నిమిత్త మాత్రమే కాబట్టి పెరుగుతుంది, కానీ దానిలో మన యొక్క చేయగలిగి మనం చేయాలి. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క స్వామివారిని ఇదంతా కోరవాలని చెప్పని చెప్తున్నాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి
శాంతి శాంతి.
ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీరమణ వరద గోవింద
గోవింద గోవింద.
మాతా మహారాజ్ఞి కీ మాతా మహారాజ్ఞి కీ ఓం శాంతి శాంతి శాంతి.
జై. జై.